Rythu Bharosa కానీ, ఇలా ప్రతి పథకం కూడా పార్టీలతో సంబంధం లేకుండా నేరుగా మీ అకౌంట్లోకి వేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు దాదాపుగా మన గ్రామంలో 19 మందికి జలకాలలో మోటార్లు వేయడం జరిగింది. ఈరోజు ప్రతి పేదవాడి కల అది, పొలం ఉంటే నా పొలంలో బోర్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్క పేదవాడి కల అది. ఈరోజు గత ప్రభుత్వంలో గ్రామంలో 2-3 బోర్లు వేశారు. అవి కూడా ఎవరికి వేశారు తెలుసమ్మా మీకు? ఎవరికి వేశారు? ఎవరికి? టీడీపీకి సంబంధించిన ఇద్దరు చౌదరీస్కు బోర్లు వేయడం జరిగింది. కానీ మన ప్రభుత్వంలో మరి ఎవరికి వేసామో తెలుసా? 19 మంది బీసీఎస్సీలకి బోర్లు వేసిన ప్రభుత్వం మంది అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. చిన్న చిన్న రైతులు, నలుగురు ఐదులు కలిసి బోరేసుకుని ఈ రోజు ఒకళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళందరికాళ్ళు పొలాలు పండించుకుంటున్నారని చెప్తే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చలవే అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పేదవాళ్ళు సుఖంగా ఉండాలి, పేదవాడికి మంచి జరగాలని ఆలోచించే పార్టీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పేదవాడి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు దేవుడైపోయాడు ఈ పథకాలన్నీ ఇచ్చి అని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేయడానికి మన దేశంలో ఉన్న పార్టీలన్నీ కూడా కలిసిపోయినాయి. ఈరోజు బీజేపీ పోయిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని మన బూతులు తిట్టాడు. నీ భార్యనే చూసుకోలేని నువ్వు దేశాన్ని ఎలా కాపాడతావు అని చెప్పి మోడీ గారు వ్యక్తిగతంగా కూడా మోడీ గారిని విమర్శించిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పేదవాళ్ళకి మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఓడించడం కష్టం అని చెప్పి మొత్తం దేశంలో ఉన్న పార్టీలన్నింటితో పొత్తు పెట్టుకున్నాడు. కాంగ్రెస్తో లోపాయికారికం పొత్తు, బీజేపీ, జనసేన, కేఎఫ్ఎల్ పార్టీ కూడా కలిపేసుకున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేక దేశంలో ఉన్న పార్టీలన్నీ ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు. ఈ రోజు నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, పేదవాడు సంతోషంగా మళ్ళీ ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే అది సాధ్యమని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు పరిపాలవాడు చంద్రబాబు నాయుడు గుర్తు రాలేదు. ఏ రోజు ఒక్క రూపాయి మీ అకౌంట్లో వేయలేదు. ఏ రోజు కూడా మీ ఎవరికి కూడా ఒక్క ఇళ్ల స్థలం ఇవ్వలేదు. ఏ రోజు కూడా మీ పిల్లలకి అమ్మఒడి ఇవ్వలేదు. ఏ రోజు కూడా మీకు వైఎస్ఆర్ చేయూత ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు అంటున్నాడు, నేను ముఖ్యమంత్రి అయితే ఇంటికో కేజీ బంగారం ఇస్తా అంటున్నాడు, కేజీ వెండి ఇస్తా అంటున్నాడు.
పోయిన ఎన్నికల్లో కూడా అమ్మా ప్రతి ఇంటికి 6 గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇస్తా అన్నాడు. ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీకు ఎవరికైనా గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇచ్చారా? ఇప్పుడు 6 అయిపోయినాయి, 3 ఇస్తాడంట ఫ్రీగా. ఆయన వచ్చేది లేదు, ఆయన ఇచ్చేది లేదు. రేపు పొద్దుక పవన్ కళ్యాణ్ గారిని కలుపుకున్నారు, మోడీ గారిని కలుపుకున్నారు, లోపల కాంగ్రెస్ పార్టీతో పొత్తు. వాళ్ళ భవిష్యత్తుకు గ్యారంటీ లేదు, కానీ మీ అందరి భవిష్యత్తుకు చంద్రబాబు నాయుడు గారి గ్యారంటీ అంట. ఈరోజు మీరెవరూ కూడా వాళ్ళ మాయ మాటలు నమ్మకండి. ఈరోజు పేదవాడు సంతోషంగా ఉన్నారంటే, పేదవాడు ఆర్థికంగా ఎదిగారంటే ఈరోజు కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి వల్లే అని చెప్పి మీరంతా కూడా మన నాయకులు చెప్తా ఉన్నారు. మేము ఇంటింటికి పాంప్లెట్లు పట్టుకెళ్తుంటే 4 లక్షలు, 5 లక్షలు, కొన్ని ఇళ్లలో 7 లక్షలు కూడా వచ్చినాయి అంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి. ఈరోజు మళ్ళీ ఇగో గిరింట్లో ఒకటే 5 లక్షలు వచ్చినాయి అంట. మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా అమ్మా, పెత్తందారుల పక్షం ఉండేది చంద్రబాబు నాయుడు గారు. మీకు పేదవాళ్ల బతుకులు మార్చే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, లేకపోతే పెత్తందారులు సమర్థించే చంద్రబాబు నాయుడు గారు కావాలా అని చెప్పి మీరే నిర్ణయించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి అన్ని శక్తులు కూడా ఏకమైనవి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఈరోజు నాకు ఎవరు తోడుగా ఉన్నా లేకపోయినా, నా కుటుంబం తోడుగా లేకపోయినా, ఎవరు ఏ పార్టీలు నాకు తోడుగా లేకపోయినా నేను ఆ దేవుణ్ణి నమ్ముకున్నాను, నా పేద ప్రజలందరినీ నమ్ముకున్నానని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. దయచేసి మీకు మంచి చేసిన మనిషిని మీరంతా కూడా ఆశీర్వదించాలని చెప్పి ఈరోజు మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మీ అందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఈరోజు ఇటువంటి లబ్ధి రాబోయే 5 సంవత్సరాల్లో కూడా జరగాలంటే మళ్ళీ ఏదన్నా తప్పు జరిగి ఆ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మళ్ళీ జన్మభూమి కమిటీ అనే భూతం మన గ్రామాన్ని కాటేస్తుంది అని చెప్పి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నా. జన్మభూమి కమిటీ పరిపాలన మీకు తెలుసు కదా, ఒక ముగ్గురు బ్రోకర్లను ఊళ్ళో పెట్టి ఏ పథకం కావాలన్నా వాళ్ళ నుంచి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి. ఆడ ముగ్గురు చాలన్నట్టు ఈ లోకల్ నాయకులు ఇళ్ల చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తేనే ఏ పథకాలు వాళ్ళ ప్రభుత్వంలో లేవు. ఏదైనా చిన్న చిన్న ఇవ్వాలన్నా కూడా వాళ్ళ ఇళ్ళకెళ్తేనే పథకాలు. ఈ రోజు మనం ఇన్ని పథకాలు ఇచ్చాం కదా, ఏ రోజన్నా మీరు నా దగ్గరికి వచ్చి నాకు ఈ పథకం కావాలని ఎవరైనా అడిగారా? వాలంటీర్లే నేరుగా మీ ఇంటికి వచ్చి మీరు అర్హత ఉంటే కనుక ఆన్లైన్ చేసి ఈరోజు పథకాలు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, దాదాపుగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 140 మందికి కొత్త వ్యక్తులకి ఈరోజు మన గ్రామంలో పెన్షన్లు ఇచ్చాం. వాళ్ళ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకోమని దాదాపుగా 18 మందిని బిల్లు లేకుండా గాలికి వదిలేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 18 మందికి కూడా బిల్లులు వేసిన ఘనత మన ప్రభుత్వాన్ని అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడే మామిడి భలే ఉన్నాడు. కేవలం మన పార్టీ అని చెప్పి ఇల్లు కట్టుకుంటే భలేకి బిల్లు వేశాడు. సోమరాజు ఉన్నాడు, అలాగే ఇక్కడ చిన్నబుజ్జి ఉన్నాడు. ఇలా ఎంతో మంది ఎంతమంది మన ప్రభుత్వం వచ్చాక బిల్లు వేసాం చేతులెత్తండి, వాళ్ళు వదిలేస్తే రైతు భరోసా కానీ ఇలా ప్రతి పథకం కూడా పార్టీలతో సంబంధం లేకుండా నేరుగా మీ అకౌంట్లోకి వేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు దాదాపుగా మన గ్రామంలో 19 మందికి జలకాలలో మోటార్లు వేయడం జరిగింది. ఈరోజు ప్రతి పేదవాడి కల అది, పొలం ఉంటే నా పొలంలో బోరు ఉండాలని చెప్పి ప్రతి ఒక్క పేదవాడి కల అది. ఈరోజు గత ప్రభుత్వంలో గ్రామంలో రెండో మూడో బోర్లు వేశారు. అవి కూడా ఎవరికి వేశారు తెలుసా అమ్మ మీకు? ఎవరికి వేశారు? ఎవరికి? టీడీపీకి సంబంధించిన ఇద్దరు చౌదరీస్కు బోర్లు వేయడం జరిగింది. కానీ మన ప్రభుత్వంలో మనం ఎవరికి వేసామో తెలుసా? 19 మంది బీసీఎస్సీలకి బోర్లు వేసిన ప్రభుత్వం మంది అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. చిన్న చిన్న రైతులు నలుగురు ఐదులు కలిసి బోరేసుకుని ఈ రోజు ఒకళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళందరికాళ్ళు పొలాలు పండించుకుంటున్నారని చెప్తే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చలవే అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఉందని ఒకే ఒక కారణంతో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి కనీసం ఆ రోడ్లు బాగు చేయడానికి ఒక టత్తడి గ్రావెలన్నా పోసాడు ఎప్పుడన్నా ఎంఆర్సీ కాలనీలో? వర్షాకాలంలో ఆ కాలనీ వాసులు పడిన అవస్థలు అన్నీ ఇన్ని కాదు. ఇంటి నుంచి బయటికి రావాలంటే బుర్రలో నడవాల్సిన పరిస్థితి. ఆ రోజు ఎన్నికల్లో మాట్లాడడం జరిగింది, అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపల ఎంఆర్సీ కాలనీ రూపురేఖలు మార్చేస్తామని చెప్పి మేము సంవత్సరం చెప్పాం. కానీ గెలిచిన 6 నెలల్లోనే ఎంఆర్సీ కాలనీ రూపురేఖలు మార్చామా లేదా అని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నా. అలాగే అక్కడ ఆ రోజు ఎంఆర్సీ కాలనీలో అందరూ అడిగారు, మాకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి. మన వచ్చిన 6 నెలల్లోనే ఆ కమ్యూనిటీ హాల్ కూడా కట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇదివరకు మాకు ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు ఇవ్వండిరా అంటే ప్రభుత్వ సంబంధించిన స్థలంలో ఇవ్వకుండా కొంతమంది వ్యక్తుల దగ్గర బలవంతంగా భూములు లాక్కుని ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చే వాళ్ళకి తగులు పెట్టి కేసులు పెట్టి బలవంతంగా కొంతమందికి ఇల్లు ఇచ్చి ఆ ఇల్లు ఇచ్చారు. కానీ అందులో రోడ్డు లేదు, డ్రైన్ లేదు, కనీసం మంచినీటి సదుపాయం కూడా ఇవ్వలే. మనం వచ్చిన తర్వాత కూడా కాలనీ ఇచ్చాం. ఎవరన్నా ఒక్కళ్ళైనా ఇబ్బంది పెట్టామా? కాలనీ ఇచ్చాం, ఇల్లులు కట్టించాం, రోడ్లు పోసాం, లైట్లు పెట్టాం. ఆఖరికి మీరు తాగటానికి ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చామా లేదా అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నా నేను.
అది పేద ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి మాకు ఉండే కమిట్మెంట్ అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గత ప్రభుత్వంలో ఇల్లులు కట్టుకోమని చెప్పి చాలా మందికి, కొంతమందికి ఒక్క రూపాయి కూడా బిల్లు వేయలేదు, కొంతమందికి సగం సగం బిల్లు వేసి వదిలేసిపోయారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే వాళ్ళు వదిలేసిన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు బిల్లులు వేసిన చరిత్ర మంది అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దాదాపుగా 10,45,00,000 రూపాయలు ఈరోజు ఇదే చోట నుంచి చెప్పాం. మేము అధికారం వచ్చిన తర్వాత కులం, మతం, పార్టీలు చూడకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పి కొంతమంది కార్యకర్తలు నా దగ్గరికి వచ్చి బాధపడ్డారు. అన్న, మీరు అందరికీ పథకాలు ఇస్తా ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని ఊళ్ళో బూతులు తిడతా ఉన్నారు, ఇంటి మీద తెలుగుదేశం పార్టీ జెండా కడుతున్నారు, వాళ్ళకి మీరు పథకాలు ఇవ్వద్దని చెప్పి. కానీ ఏ రోజు ఇచ్చిన మాట తప్పలా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఇచ్చిన మాట ప్రకారం తెలుగుదేశం పార్టీ జెండా కట్టినా కూడా వాళ్ళు ఆ పథకానికి అర్హత అయితే ప్రతి ఒక్కరికి కూడా పథకం అందించామని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. దాదాపుగా మీ గ్రామంలో ఒకసారి గత ప్రభుత్వంలో అమ్మ మీరు అందరూ ఆలోచించండి, ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు మీ అకౌంట్లో ఒక్క రూపాయి డబ్బులు అనేసాడా? గత ప్రభుత్వంలో ఈ చిన్నపిల్లలకి అమ్మఒడి అని చెప్పి తల్లుల ఖాతాలో ఎప్పుడన్నా ఒక రూపాయి వేసాడా? చేయూత అని చెప్పి 45 ఏళ్ళు దాటిన వాడికి ఏ రోజన్నా ఒక రూపాయి వేసాడా? డ్వాక్రా రుణమాఫీ చేస్తా అని చెప్పి అవి కూడా ఎగ్గొట్టి ఆఖరికి అక్క చెల్లెలు కూడా మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు ఏ పార్టీ చూడకుండా, ఏ కులమో చూడకుండా, ఏ మతమో చూడకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా నేరుగా డబ్బులు వేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన గ్రామంలో 10 కోట్ల రూపాయలు లబ్ధిదారులకి నేరుగా అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈరోజు మీరు 4 సంవత్సరాల 10 నెలల క్రితం మీ గ్రామం వచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, మీ అందరికీ గత ప్రభుత్వం కంటే కూడా గొప్పగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి గత 4 సంవత్సరాలు 10 నెలలుగా మన శ్రీరామవరం గ్రామంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారి సహకారంతో మనం చేసిన అభివృద్ధి అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నా. గత పాలకులు ఎప్పుడన్నా ఇక్కడ నిలబడి ఈ గ్రామానికి మేము ఇది చేశాం అని చెప్పి ఏ రోజన్నా దమ్ముగా చెప్పగలిగారా అని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరికీ కూడా నేను అడుగుతా ఉన్నా.
గత 5 సంవత్సరాలు, ఇంకా మనకున్న 4 సంవత్సరాలు 10 నెలల్లో సంవత్సరంన్నర కరోనాతో పోయింది. మనం పనిచేసింది కేవలం 2.5 సంవత్సరాలు. 2.5 సంవత్సరాల్లోనే మనం ఇంత చేయగలిగామంటే 5 సంవత్సరాల్లో వాళ్ళు ఎంత చేయాలి, ఏమి చేశారని చెప్పి ఈరోజు మీ అందరినీ కూడా నేను ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఈరోజు నేను ఇక్కడ మాట్లాడే తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నేను సవాల్ చేస్తా ఉన్నా. పాంప్లెట్ ఉందా? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 10,45,00,000 రూపాయలు కులం మతం పార్టీలు చూడకుండా వివిధ పథకాల రూపంలో నేరుగా మీ అకౌంట్లో వేయడం జరిగింది. అలాగే 6 కోట్ల రూపాయలు పెట్టి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రోజు నేను దమ్ముగా ఈ పాంప్లెట్ వేపించి మీ ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ పంపించి మరి మేము ఇది చేసామని చెప్పి నేను ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. నేను ఈరోజు 5 సంవత్సరాలు పాలించిన తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, రేపు మీరు ఇంటింటికి మళ్ళీ ఎన్నికల కోసం ఓట్లు అడుగుతాకు వస్తారు కదా, 5 సంవత్సరాల్లో మీరు ఈ గ్రామానికి ఏం చేశారో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇదే విధంగా పాంప్లెట్ వేసి ఇంటింటికి పంచండి అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. మీకు పంచే దమ్ముందా? మీకు పంచే ధైర్యం ఉందా? ఎందుకంటే ఈ గ్రామంలో మీరు చేసింది ఏమీ లేదు కాబట్టి మీకు చెప్పే దమ్ము ధైర్యం లేదు. గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఎక్కడే నుంచి చింతమనేని ప్రభాకర్ ఏమన్నాడో మీకు గుర్తుందా? 5 సంవత్సరాల్లో ఇక్కడికే ఒక 10 సార్లు వచ్చి మాట్లాడి ఉంటాడు. ఆయన వెనకాల ఉన్న కమ్యూనిటీ హాల్ శిథిలావస్థలో ఉంది, దాన్ని బాగు చేద్దామని చెప్పి ఏ రోజైనా మనిషి ఆలోచించాడా? పోనీ ఇక్కడ ఉన్న నాయకులు ఆలోచించారా? అప్పుడు కమ్యూనిటీ హాల్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? అది పేద ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి, వాళ్ళకున్న చిత్తశుద్ధి. ఇక్కడ ఎస్సీ ఏరియాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని చెప్పి ఊరు మొత్తం ఇష్టం వచ్చినట్టు తవ్వేసి మన ప్రభుత్వం వచ్చేసరికి వర్షం పడితే ఈ కాలనీ మొత్తం మునిగిపోయే పరిస్థితి. వీళ్ళు చేసిన పాపాన్ని మనం సరిచేస్తూ ఊరు మొత్తం ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కూడా సరిచేసి మనం ఇప్పుడు వర్షం పడుతుంటే చుక్క నీరు ఎక్కడైనా మీకు నిలబడుతుందా? వాళ్ళు ఉన్నప్పుడు వర్షం పడితే కాలనీ మొత్తం నీళ్ళే. కనీసం ఆయన ఇంటి ముందైతే చక్కగా డ్రైన్ వేసుకున్నాడు, కానీ మీ కాలనీలో డ్రైన్లు శుభ్రం చేసి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి 5 సంవత్సరాల్లో ఆ మనిషికి ఎప్పుడు కూడా ఆలోచన రాలే. అది పేద ప్రజల పట్ల వాళ్ళకున్న చిత్తశుద్ధి.
రోడ్డు పక్కనే ఎంఆర్సీ కాలనీ అని చెప్పుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.